Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ మహాసేన రాజేష్ మీద సిరీస్ స్టార్ట్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. కాకపోతే వీడిని తిట్ల దండకంతో అందరిలాగా చీప్గా డిస్కస్ చేసే మెంటాలిటీ నాది కాదు. సింపుల్గా చెప్పాలంటే ఈ మహాసేన రాజేష్ అనే వాణ్ణి వాణ్ణి తిట్టడం, మా ఊర్లో బురదలో పొల్లాడుతున్న పందిని తిట్టడం రెండు ఒకటే. సో అందువల్ల తిట్టడం విషయం కాసేపు పక్కన పెట్టి అవసరాన్ని బట్టి తిడదాం. ఇందాక మన ఫ్యామిలీ మెంబర్స్ నిన్న కామెంట్స్లో అవసరాన్ని బట్టి తిట్టండి సార్, మరీ కంటిన్యూగా తిట్లు లేకుండా అని చెప్పేసి అన్నారనమాట. ఆఫ్ కోర్స్ కరెక్టే అది. ఎందుకంటే ప్రొఫెషనల్గా మనం వెళ్ళేటప్పుడు ఓన్లీ తిట్టుతూ మనం తిట్టుకుంటూ కూర్చోవడం కరెక్ట్ కాదు. వాడు చేసే పిచ్చి పిచ్చి పనులన్నీ జనాల్ని ప్రలోభ పెడుతూ, ఎస్పెషల్లీ దళితులని, సో దళిత బిడ్డ దళిత బిడ్డ అనుకుంటూ దళితుల్ని చాలా ప్రలోభ పెడుతూ వాడు ఎదగాలని చూస్తూ ఉన్నాడు. సో ఇదే మహాసేన రాజేష్కి డైరెక్ట్గా అడుగుతున్నాను, అరే నువ్వు దళితులకు ఏదైనా చెయ్యాలి అనుకుంటే, నేను మీకు ఒక మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను విషయం చెప్పాలి, చుట్టూ చూస్తున్న జనాలందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈ మహాసేన రాజేష్కి నేను రెస్పెక్ట్ ఇవ్వను. ఎందుకంటే వాడు రెస్పెక్ట్ తీసుకునే పరిస్థితిలో లేడు. ఎందుకంటే అలాంటి ఎదవకి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా దండగా. అందువల్లే డైరెక్ట్గా వాడు అంటున్నా. వాడికి ఇచ్చే రెస్పెక్ట్ అదే, వాడు. సో వీడు చెప్పాల్సింది ఏంటంటే, జనాలకు చెప్పాల్సింది, జనాల కంటే ముందు నా దళితులు నా దళితులు అనుకుంటూ నేను దళిత బిడ్డని అని చెప్పేసి సో ఓ హడావిడి చేస్తూ దళితుల మాటున ఈడు రాజకీయంగా ఎదగాలని చూసే ఆ ఎదవకి డైరెక్ట్గా అడుగుతున్నా, నిన్నే my dear Mahasena Rajesh, నిన్నే దళితులకి ఏ పార్టీ ఏమి చేయట్లేదు, ఎవరూ ఏమి చేయట్లేదు, మేము సంకనాగిపోతున్నాం అని చెప్పేసి నువ్వు చాలాసార్లు డిస్కస్ చేసావు. సో కాసేపు పార్టీల విషయం, రాజకీయ నాయకుల విషయం ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. సో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి లింగులింగుమని లుంగీ కట్టుకొని పొలాల్లో ఓ చైరేసుకొని నలుగురు తింగర ఎదవల్ని వెనకలు పెట్టుకొని వీడియోలు చేసిన రోజు నీకు గుర్తుందా? గుర్తుండే ఉంటుందిలే, ఎందుకంటే స్టిల్ అదే పరిస్థితే, కాకపోతే అంటే హడావిడి చేస్తున్నావు. సో అక్కడ నుంచి మొదలైన నీ ప్రస్థానం కువైట్ కావచ్చు, సౌదీ కావచ్చు, ఇలా అరబ్ కంట్రీస్లో ఉన్న ఎంతోమంది నీకు సపోర్ట్ చేశారు. దళితులు దళితులు అనుకుంటూ ఉంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ చేశారు. గుర్తుందా? ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసిన విషయమైనా గుర్తుందా?
సో అలాంటి దళితులను అడ్డం పెట్టుకొని step by step step by step యూట్యూబ్లో ఎదుగుతూ వచ్చావు. ఎదుగుతూ వచ్చే ప్రాసెస్లో ఒక ఆఫీస్ పెట్టుకున్నావు. ఆ ఆఫీస్ నీ అబ్బసొమ్మ కాదు కదా, నారా చంద్రబాబు నాయుడు గారు నీకు సపోర్ట్ చేస్తే ఒక ఆఫీస్ పెట్టుకొని, సో ఒక ల్యాప్టాప్ పెట్టుకొని పిచ్చివావుడు వాగుతూ దళితులను అడ్డం పెట్టుకొని నువ్వు చేసిన దందా అంతా ఇంత కాదు. స్ట్రైట్గా డైరెక్ట్గా నీకు క్వశ్చన్ వేస్తున్నా, సమాధానం చెప్పాలి మరి. నిజంగా ఇక్కడ తప్పదు, ఈయన్ని తిట్టాల్సిందే. నీ అమ్మకు అబ్బకు కరెక్ట్గా పుట్టుంటే, స్ట్రైట్గా నిన్నే అడుగుతున్నా, నీ అమ్మకు అబ్బకు కరెక్ట్గా పుట్టుంటే, చీము నెత్తురు ఉంటే, నువ్వు దళితులు దళితులు అంటున్నావు కదా, దళితులకి నువ్వేం చేసావు? ఇంత ఎదుగుతున్నావు కదా. ఏమీ లేని మహాసేన రాజేష్, ఇందాక చెప్పాను, లింగులింగుమంటూ లుంగీ కట్టుకొని పొలాల్లో వీడియోలు చేసే రాజేష్ లక్షలు సంపాదించి మూడు నాలుగు వెహికల్స్ మెయింటైన్ చేస్తూ ఓ హడావిడి చేస్తూ నీ ఫ్యామిలీని నువ్వు డెవలప్ చేసుకుంటున్నావు. నువ్వు నమ్ముకున్న నా వాళ్ళు నా దళితులు అనుకుంటున్న ఆ దళితులకి నువ్వు ఏం చేసావో చెప్పు. రాజకీయంగా ఎదగాలనుకుంటున్నావుగా, రాజకీయ నాయకుడిగా కావాలనుకుంటున్నావుగా, కనీసం ఒక్క దళితుడికైనా ఏమైనా చేసావా? పది మందిని ఆఫీసులో పెట్టుకొని వీడియోలు చేస్తే నువ్వు పెద్ద పుడింగి అనుకుంటున్నావా? అడిగేవాడు లేడనే? My dear Mahasena Rajesh, చెప్పు మరి, నీ దళితులకు నువ్వేం చేసావు? ఈ వీడియో నీ వరకు ఖచ్చితంగా వెళ్తుంది, ఎందుకంటే టోటల్ జన సైనికులంతా మంట మీద ఉన్నారు. ఖచ్చితంగా నీ వరకు వెళ్తుంది. వైరల్ మామూలుగా కావు ఈ వీడియోలు. నువ్వు చెప్పాలి, నీ అమ్మకు అబ్బకు పుట్టుంటే, చీము నెత్తురు ఉంటే, నువ్వు దళితులు దళితులు అంటున్నావు కదా, ఆ దళితులకు ఏం చేసావో చెప్పాలి. చెప్పు మరి. ఇదే యూట్యూబ్లో నువ్వా నేనా అన్నంతగా వీడియోలు వస్తూ ఉంటాయి, ఆగవివి. రెండు గంటలకు వీడియో వదులుతున్నాను my dear Mahasena Rajesh. అన్నీ క్వశ్చన్లే. నువ్వు ఏం పీకావు దళితుల కోసం, నువ్వు చేసిన పనులేంటి? ఒక్కటి చెప్పు నాకు. పది చెప్పాల్సిన అవసరం లేదు, ఒక్కటి చెప్పు. సింపుల్గా నేను చెప్పనా? దళితుల మాటున దళితులను అడ్డం పెట్టుకొని నువ్వు ఎదుగుతూ ఉన్నావు. ఆ ఎదిగే ప్రాసెస్లో చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నాను, నారా లోకేష్ గారు నీ ట్రాప్లో పడ్డారు. నీ ట్రాప్లో పడడం నీకు బాగా అడ్వాంటేజ్ అయ్యింది. దేవుడు నీకు ఒక మంచి వరం ఇచ్చాడు. సో ఆ వరాన్ని ఏం చేశామంటే, నెత్తిన నీ నెత్తిన నువ్వే పెట్టుకున్నావు. అది మొత్తం నిన్ను నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా భూస్థాపితం చేసింది. అది నీకు అర్థం కావట్లే. కేవలం నీ నోటి దూల వల్ల జరిగినది. లేకపోతే చాలా అనర్థాలు జరిగేటివి. ఏపీలో చాలా భయంకరమైన అనర్థాలు జరిగేవి, అవి మిస్ అయ్యాయి. So my dear Mahasena Rajesh, నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. దూల తీరిపోద్ది నా కొడక్క. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.